తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చుతూ మంచి ఉన్నతమైన స్థానంలో ఉండటంతో పాటు చదువుకున్న పాఠశాలకు తగిన గుర్తింపు తీసుకుని రావాలని కాకతీయ విద్యా సంస్థల అధినేత అవిరినేని సుధాకర్ రావు అన్నారు. జమ్మికుంట పట్టణంలోని కాకతీయ విద్యా సంస్థల ఆధ్వర్యంలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థుల వీడ్కోలు సమావేశం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా కాకతీయ విద్యా సంస్థల అధినేత అవిరినేని సుధాకర్ రావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కాకతీయ విద్యా సంస్థల నుండి పదవ తరగతి రాస్తున్న ముప్పై ఒకటవ బ్యాచ్ అని కాకతీయ విద్యా సంస్థలో చదువుకున్న చాలా మంది విద్యార్థులు దేశ విదేశాలలో ఉన్నతమైన పదవులలో ఉండటంతో పాటు భారతదేశంలో ఐఏఎస్, ఐఆర్ఎస్ తో పాటు అనేక మంది ఇంజనీర్లు, డాక్టర్లు ఈ పాఠశాలలో చదువుకున్న వారు ఉండటం గర్వకారణమన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి చదువుపై ప్రత్యేకమైన శ్రద్ధ వహించి తనకున్న లక్ష్యాలను చేరుకునేందుకు కష్టపడుతూ ముందుకు సాగాలని సూచించారు. విద్యార్థుల ఉన్నత స్థితిగతులతోనే తాను చదువుకున్న పాఠశాలకు తగిన గుర్తింపు వస్తుందని విద్యార్థులు ప్రణాళిక ప్రకారం ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. అనంతరం పాఠశాల విద్యార్థులు చేసిన సాంస్కృతిక నృత్యాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్తో పాటు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సాధించాలని కాకతీయ స్కూల్ నుంచి మీది థర్టీ ఫస్ట్ బ్యాచ్, ఇది ముప్పై ఒక్క ఎస్ఎస్సి బ్యాచ్ పరీక్షలు పదవ తరగతి పరీక్షలు రాసే ఎస్ఎస్సి స్టూడెంట్స్ మీరు ముప్పై ఒక్క బ్యాచ్. ఇప్పటివరకు మన స్కూల్ నుంచి చాలా మంది, కొన్ని వేల మంది విద్యార్థులు ఎస్ఎస్సి పరీక్షలు రాసి స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండల్ లెవెల్లో అద్భుతాలు సాధించి మన పూర్వ విద్యార్థులందరూ నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో వివిధ పోటీ పరీక్షల్లో వాళ్ళు సెలెక్ట్ అయ్యి ప్రౌడ్గా ఫీల్ అవుతూ దేశ సేవ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు కూడా బాగా చదువుకొని మంచి మార్కులు తీసుకువచ్చి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని, ఒక తల్లిదండ్రికి వాళ్ళు చేసే పని కన్నా వాళ్ళ పిల్లలు చేసే పనితోటి బాగా పేరు ఉంటా అంటారు. ఎక్కడన్నా ఫంక్షన్ జరిగి అడిగి వాళ్ళ మంచి ఆరోగ్యం బాగున్నదా, బాగున్నారా, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఏ స్కూల్లో చదువుతున్నారు, లేదా చదువు అయిపోతే ఏ ఉద్యోగం చేస్తున్నారు అని అడుగుతారు. కాబట్టి ఇప్పుడు మన ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు లేకుంటే లోకంలో జరిగేది మన వలన మన తల్లిదండ్రులకు చెడ్డ పేరు రాకూడదు. మన తల్లిదండ్రులు మన పేరును మన గురించి ప్రౌడ్గా చెప్పుకునే విధంగా ఉండాలి. మరి ఆ విధంగా ఉండడం కొరకు మనం ప్రయత్నం చేస్తున్నామా చేయడం లేదా అనేది మీరందరూ పునర్విమర్శ చేసుకోవాలి. ఒకసారి మీకు మీరు ప్రశ్నించుకోవాలి.
రెండవది కాకతీయ స్కూల్ గురించి. కాకతీయ స్కూల్లో టెన్త్ క్లాస్ ఇప్పుడు ప్రజెంట్ మీకు చెప్పే టీచర్లు అందరూ minimum fifteen years, maximum twenty years తక్కువ చూసిండ్రో వాళ్ళందరూ పూలదండలేసి సన్మానం చేసి ఊరంతా గొప్పగా చెప్పుకోవడం జరిగింది. ఇది స్టోరీ. మన స్టూడెంట్ ఉన్నాడు కదా, మన స్టూడెంట్స్ ఐఏఎస్ ఉన్నారు, ఐఆర్ఎస్ ఉన్నారు, ఐఎఫ్ఎస్ ఉన్నారు, గ్రూప్ వన్లు ఉన్నారు, గ్రూప్ సెకండ్లు ఉన్నారు. దొడ్డే ఆంజనేయులు కలెక్టర్ కావడం వల్ల ఆబా జమ్మికుంట ఉండే ప్రతి పౌరుడు ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు. కాబట్టి నాయన, ఈ సమయం మీది అందరిది కాబట్టి మరి మీరు కూడా అటువంటి స్థాయికి ఎదగాలని, టెన్త్ క్లాస్ బాగా పరీక్షలు రాసి మంచి మార్కులు తీసుకొని వచ్చి ఒక మంచి జూనియర్ కాలేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఒకరు జాయిన్ అవుతుంటారు, మా ఫ్రెండ్ జాయిన్ అవుతాను, నేను జాయిన్ కావడం, నువ్వు జాయిన్ కావడం, నువ్వు జాయిన్ అవుతావు, వాడు జాయిన్ కావడం, మళ్ళీ అందరూ అక్కడ గ్యాంగ్ తయారు కాకుండా ఒక మంచి జూనియర్ కాలేజ్ సెలెక్ట్ చేసుకొని ఇంటర్మీడియట్ పూర్తి చేసి, డిగ్రీ పూర్తి చేసి మంచి స్థాయిలో ఉండే ప్రయత్నం చేయండి.